సంఘ సభ్యులందరికీ నా యొక్క నమస్కారంలో. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక బ్యాంకులో ఒక గ్రూప్ ఉన్నది. గ్రూపు వేరే బ్యాంకులో ఈ ఉన్న బ్యాంకులో క్లోజ్ చేయకుండా వేరే బ్యాంకులో అకౌంట్ తీయవచ్చా అంటే, ఒక బ్యాంకులో ఏమవుతుందంటే కట్టని సంఘాలు ఉన్నట్లయితే మంచి సంఘాలకు కూడా లోన్ ఇవ్వట్లేదు. అలాంటప్పుడు గ్రూప్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు సంఘం క్లోజ్ చేయకుండా వేరే బ్యాంకులో అకౌంట్ తీసుకుందామనే ఉద్దేశంతో తీసుకోవచ్చా అనేది ఒక డౌట్ ఉంది. కానీ తీసుకోవద్దు. ఆ బ్యాంకులోకి వెళ్ళి సార్ వాళ్ళని అడిగి, సార్ మీరు లోన్ ఇస్తారా లేదా, ఇస్తే ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజులు పడుతుంది అనేది అడగండి. అడిగినాక మీకు ఓపిక ఉంటుంది అనుకో, నెల రోజులు పడుతుందా, 2 నెలలు పడుతుందా అనేది మీరు సార్ చెప్పిన దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. నెల రోజులు పడుతుంటే ఓపిక పట్టుకోవచ్చు. 2 నెలలు పడుతుంది అంటే చాలా దూరం అవుతుంది కదా సార్, ఎట్లా సార్ అంటే, అది సార్ ఏమంటాడు, మీ ఇష్టం అమ్మా అని చెప్తాడు. అప్పుడు మీరు మీ ఇష్ట ప్రకారం సార్ మరి మీరు ఇయ్యనట్లయితే వేరే బ్యాంకు వాళ్ళను ముందు మీరు పోయి వేరే బ్యాంక్ సార్ మా పరిస్థితి ఇట్లుందని చెప్పుకొని వచ్చి మళ్ళీ ఈ సార్ని అడగండి. మరి మేము వేరే బ్యాంకు పోతాం సార్, వాళ్ళు ఇస్తానంటారని చెప్పి అప్పుడు క్లోజ్ చేస్తే పని తొందరగా అవుతుంది. లేదంటే ఇక్కడ గ్రూప్ ఉండి వేరే కాడ అకౌంట్ ఓపెన్ చేస్తే మాత్రం, ఎందుకంటే క్రిమినల్ కేసు అవుతుంది దాని మీద. రెండు బ్యాంకులలో ఉండి రెండు లోన్లు తీసుకున్న దాని కింద పడిపోతారు. మళ్ళీ మీరు బ్యాంకు లోన్ తీసుకున్నా కూడా ఇందులో ఉండి అందులో కొద్దిమంది లోన్ ఉన్నా కూడా ఇది వదిలిపెట్టి వేరే తీస్తున్నారు. అట్లా తీస్తే మాత్రం కేసు అవుతుంది. ఇంకో విషయం ఏమిటంటే, ఆడ క్లోజ్ చేసుకొని ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసి చక్కగా కట్టుకోండి. కట్టకపోతే మంచి సంఘాలకు ఇబ్బంది అవుతుంది. మీకు కూడా ఇంకోసారి లోన్ అడిగితే ఇవ్వరు. ఇది వరకు వేరే ఉండేది, ఇప్పుడు అకౌంట్ పర్సనల్ అకౌంట్లని హోల్డ్లో పెడుతున్నారు. కాబట్టి మీ గ్రూపులు ఎందులో ఉన్నా కూడా ఒక బ్యాంకు ఇవ్వకపోతే అక్కడ క్లోజ్ చేసి వచ్చి ఇంకో బ్యాంకులో తీసుకొని అప్పుడు లోన్ తీసుకోండి. అంతేగాని ఆ బ్యాంకులో అకౌంట్ నుంచి ఈ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయకండి, కేసు అవుతుంది. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు సంఘాలపైన ఏ డౌట్లు ఉన్నా కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్.